నేడు విశాఖలో YCP Uttarandhra regional coordinator YV Subba Reddy పర్యటించనున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకుని నేరుగా నగరంలోని వైసీపీ పార్టీ కార్యాలయానికి వెళ్లనున్నారు. ఆయన పార్టీ తాజా పరిస్థితిపై నేతలతో చర్చించిన అనంతరం నగరంలో ఏర్పాటు చేసిన పలు సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. నేడు విశాఖలో YCP Uttarandhra regional coordinator YV Subba Reddy పర్యటించనున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకొని నేరుగా నగరంలోని వైసీపీ పార్టీ కార్యాలయానికి వెళ్లనున్నారు. ఆయన పార్టీ తాజా పరిస్థితిపై నేతలతో చర్చించిన అనంతరం నగరంలో ఏర్పాటు చేసిన పలు సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొననున్నారు. నేడు విశాఖలో YCP Uttarandhra regional coordinator YV Subba Reddy పర్యటించనున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకుని నేరుగా నగరంలోని వైసీపీ పార్టీ కార్యాలయానికి వెళ్లనున్నారు. ఆయన పార్టీ తాజా పరిస్థితిపై నేతలతో చర్చించిన అనంతరం నగరంలో ఏర్పాటు చేసిన పలు సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సునీత, విశాఖపట్నంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ yv subba reddy పర్యటన కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితం విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నటువంటి వైవి సుబ్బారెడ్డికి స్థానిక నేతలు అయితే ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి నేరుగా భీమిలి రోడ్ లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయానికి అయితే చేరుకోవడం జరిగింది. అక్కడ ముఖ్య నేతలతో అయితే ఈ రోజు చర్చించబోతున్నారు. రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు, మార్పులు, వాటికి సంబంధించి కూడా ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, వాటి మీద కూడా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు చూసుకుంటే నియోజకవర్గాల్లో నేతల మార్పులు, దానికి సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి నిరసనలకు సంబంధించి కూడా yv subba reddy అయితే చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజు yv subba reddy పర్యటన అయితే ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి శృంగవరపుకోటలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని మార్చాలంటూ కూడా నేతలు కొంతమంది వైవి సుబ్బారెడ్డికి నేరుగా ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి ఎలాంటి సూచనలు చేశారు అనేది కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అరకులో కూడా, అరకు పార్లమెంట్ లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థికి సంబంధించి నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా విశాఖపట్నం మెయిన్ సిటీలకు సంబంధించి ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది పార్టీని కూడా వీడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో కొంతమంది అయితే సీట్లు కూడా ఆశిస్తున్న నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడే అవకాశాలు ఈ రోజు ముఖ్యంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు సునీత. అయితే అలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేయాలి, why not 175 పరిస్థితుల్లో ఎలా అధిగమించాలి అనేది కూడా పార్టీ శ్రేణులతో చర్చించి రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన ప్రణాళికల మీద కూడా ఒక నివేదికలు సిద్ధం చేసే పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో yv subba reddy అయితే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right Raju, thank you for the update.